ఎర్ర సముద్రము దాటారు. ఎర్ర సముద్రము దాటి ముందుకు వెళ్ళుచుండగా ఇంకా కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక సమస్య వారు ఎదుర్కొన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మారా అనే ప్రదేశానికి వచ్చారు కదా, మారా అనే ప్రదేశానికి వచ్చారు. వాక్యం ఉండిన ప్రియులు జాగ్రత్తగా గమనించవలసిన విషయం, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, నా మాట వింటున్నారు కదా, ఎర్ర సముద్రాన్ని నీరు వారికి సమస్యగా ఉంది. ఆ ఆ సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు మారా దగ్గరకు వచ్చినప్పుడు ఆ తాగుటకు నీళ్లు, ఆ మారా అనగా బిటర్నెస్, చేదు అనుభవము వారు ఎదుర్కొన్నప్పుడు ఎర్ర సముద్రాన్నే పాయలుగా చేశాడు కదూ. ఎర్ర సముద్రాన్నే రెండు పాయలుగా చేసిన యెహోవా దేవుడు ఈ సమస్య ఎంత అని అనుకుంటానికి బదులుగా మోషేను వారు తిట్టుకుంటున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం కదూ. మన విశ్వాస యాత్రలో కూడా దేవుడు మనల్ని స్వస్థపరిచిన తర్వాత, దేవుడు మనకు అద్భుతాలు చేసిన తర్వాత, దేవుడు మన జీవితంలో అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అధికంగా దీవించే దేవుడు మన దేవుడు మన మొర ఆలకించిన తర్వాత విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతుండగా మారా వంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, ఇమ్మీడియట్గా కాదు, మానవ సహజం, మానవ నైజము, ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తామంటే, ప్రభువా ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నాకు ఈ కన్నీరు, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు నాకు ఈ అనారోగ్యము, ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు నాకు వివాహంలో సమస్య, అద్భుతం చేశావు కదా ప్రభువా, అద్భుతం చేసి నాకు వివాహం చేశావు, అద్భుతం చేసి నన్ను స్వస్థపరిచావు, అద్భుతం చేసి నాకు ఈ సమస్యను తీర్చావు, నీ మీద ఆధారపడుతూ నేను ముందుకు వెళ్తున్నాను, కానీ ఎందుకు why this Mara experience అని చెప్పుకున్న అనేక వారు నాకు తెలుసు. ఈ సమయంలో వాక్యం వింటున్న చర్చ్ మెంబర్స్ గమనించవలసిన విషయం, ఎర్ర సముద్రము దాటేస్తే అయిపోయింది అని అనుకుంటాం కదా. అమెరికా దేశంలో మైకిల్ డబ్ల్యూ స్మిత్ అనే ఒక మంచి క్రిస్టియన్ గాస్పుల్ ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆయనతో మాట్లాడుతూ ఒక మాట ఆయన రాశాడు, everybody wants to go to heaven, ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలి, కానీ nobody is willing to die కదా. ఇక్కడ మనం అడిగామనుకోండి, నేను కూడా చెప్తాను, పరలోకానికి ఎంతమంది వెళ్ళాలి అని అంటే అందరం చేతులు ఎత్తేస్తాం, అందరం చేతులు ఎత్తేస్తాం, నేను కూడా చేతులు ఎత్తేస్తాను. ఎంతమంది చచ్చిపోతానికి రెడీగా ఉన్నారంటే ఎవరన్నా చేతులు ఎత్తుతారా? ఇట్లాంటి ప్రసంగికుడు పిలిచారు ఏంట్రా బాబు అని అంటారు కాదు. We are ready to go to heaven, everybody wants to go to heaven, but nobody wants to die. నా మాట జాగ్రత్త వినాలి. ప్రతి ఒక్కరు దేవుని అద్భుతాలని, దేవుని చేసిన అద్భుతాల్ని అనుభవించడానికి ఇష్టపడుతున్నారు, కానీ విశ్వాస యాత్రలో మారా వంటి పరిస్థితులు ఎదుర్కొంటానికి మనం ఇష్టపడటంలే. నేను ఆ వాక్యం చదివినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు ఆ చిన్న మారా ఆ ఆ నది దగ్గర ఆ మారా నీళ్ళని అద్భుతము చేయలేడా అని ఈ ప్రజలకి విశ్వాసం లేకుండా పోయారే అని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను కూడా గద్దించాడు. అనేక సార్లు మన విశ్వాసులముగా మనం కూడా అంతే కాదు, మనం ఏదైనా చిన్న కొంచెం నష్టము, ఇరుకులు, ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఎందుకంటే బాబు ప్రతి ఆదివారం నేను వెళ్తున్నాను, ప్రతి రెగ్యులర్గా నేను ఇస్తున్నాను, క్వైర్లో పాడుకుంటున్నాను, వాలంటీర్ చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నాకే ఈ అనారోగ్యము, నాకే ఈ సమస్య, నాకే ఈ బాధ అనుకున్న వారు అనేకులు ఈ సంఘంలో కలరు.
ఎర్ర సముద్రము పాయలైన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ముందుకు వెళ్తున్నారు. మారా అక్కడ జరి జరిగిన అద్భుతము, మారా దగ్గరికి వెళ్తున్నప్పుడు మోషేని తిట్టేసుకున్నారు, మమ్మల్ని చంపేస్తానికి తెచ్చావా, నీళ్లు లేనట్టు అక్కడే మేము బానిసలంగానే బాగానే ఉన్నాం కదా అనుకుంటాం మనం. రక్షింపబడినప్పుడే బాగుంది కదండి అమ్మ, తమ్ముడు చెల్లమ్మ, రక్షింపప్పుడే బాగుంది, ఎంత ఎంజాయ్మెంట్. అనవసరంగా రక్షింపడ్డాను రా బాబు, అనవసరంగా సరే ఇక్కడ ఇరుక్కుపోయాను వచ్చేసి. ఎప్పుడు చూసి నేను బైబిల్ స్టడీ అంటాడు, ఎప్పుడు చూసినా ప్రార్థన అంటాడు, ఎప్పుడు చూసినా ఉపవాసం, ఎప్పుడు చూసినా అని ఇంత చేస్తున్నప్పటికీ కూడా నాకు ఈ కష్టము నష్టము అనుకున్న వారు అనేకులు కలరు. మారా దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఆ మారాని మధురంగా మార్చిన with a simple with a simple thing, అక్కడ మారాని మధురంగా మార్చిన ఆ దేవుడు మళ్ళా వీరికి ఒక విశ్వాసము, ఆడ వారి విశ్వాసాన్ని కనపరచాలి. That is what Lord is trying to teach the Israelites. Israel ప్రజలు వారి విశ్వాసాన్ని కనపరచాలని, వారి విశ్వాసాన్ని కనపరచడే కాకుండా వాళ్ళు బలపరచాలని, to help to help them grow in their faith walk, God is putting these obstacles in their way. అనగా వారి విశ్వాసంలో పరిపక్వత కావాలని, వారి విశ్వాసంలో ఇంకా ఇంకా ఎదగాలని ఇటువంటి పరిస్థితులు గుండా వారిని తీసుకెళ్తున్నారు. ఎర్ర సముద్రము అనుభవం అయిపోయింది, మారా అనుభవం అయిపోయింది. వచ్చేసి అయ్యి బాబాయ్ సముద్రం దాటేసాం, మారా మంచి నీళ్ళు వచ్చేసాయి మాకు, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు వీళ్ళు యెహోషువ గ్రంథము మూడో అధ్యాయంలోకి వచ్చాం. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఇంకొక సంఘటన జరిగింది. మొదటి అధ్యాయంలో మీరు చూసినట్లయితే చూడండి, మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే సడన్గా మోషే గారు మరణిస్తారు. మోషే గారు మరణిస్తారు. మోషే గారు మరణించిన తర్వాత వీళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు, అయ్యో బాబోయ్ కాదు, మమ్మల్ని నడిపించే నాయకుడు, అద్భుతాలు చేసే నాయకుడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన నాయకుడు, మారాని మధురంగా చేసిన నాయకుడు లేడు అని భయపడుతున్న నేపథ్యంలో యెహోవా దేవుడు యెహోషువాని లేవనెత్తిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇక్కడ మనం చూసినట్టయితే ఇస్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం దాటేశారు. నెక్స్ట్ ఏం దాటారు చెప్పండి? ఎర్ర సముద్రం దాటారు, తర్వాత ఇమ్మీడియట్గా ఎర్ర సముద్రము దాటేసిన తర్వాత మారా దగ్గర చెప్పండి, మారా దగ్గర ఒక అద్భుతం జరిగింది. మారాని మధురంగా మార్చిన దేవుడు. ఈ సమయంలో ఎర్ర సముద్రము దాటి మారా దగ్గర ఉన్నావేమో, మారా దగ్గరుండి నువ్వు అనుకుంటున్నా ప్రభువా చేదు అనుభవాలు ఎదుర్కొంటున్నాను ప్రభువా, వివాహంలో, నిజ జీవితంలో, కుటుంబంలో, సంఘ జీవితంలో చేదు అనుభవం, it is bitterness, I'm going through a bitter valley ప్రభువా అని అనుకుంటున్నావేమో. నీకు శుభకరమైన వార్త, అలనాడు మారాను మధురంగా మార్చిన దేవుడు ఈరోజు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. సమయంలో నువ్వు ఆగిపోయావేమో, నువ్వు ఆగిపోయావేమో, వివాహము కాకుండా ఆగిపోయావేమో, బిడలు లేకుండా ఆగిపోయావేమో, సేవ చేస్తూ చేస్తూ ఆగిపోయావేమో, నువ్వు విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతూ కొనసాగుతూ ఆగిపోయావేమో. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆగిపోయినా నువ్వు నువ్వు ముందుకు సాగాలి. ఆగుట సాగుట.